ఎప్పుడైనా గమనించారా? మీరు అందరికీ మంచే చెయ్యాలని అనుకుంటారు, కష్టపడి పనిచేస్తారు, కానీ ఫలితం మాత్రం ఎప్పుడూ మీకు వ్యతిరేకంగానే వస్తుంది. నేను ఎవరికీ ఏ పాపం చెయ్యలేదే, మరి నాకే ఎందుకిలా జరుగుతోంది అని రాత్రులు నిద్రలేకుండా ఆలోచించిన క్షణాలు మీకున్నాయా? మనం మోస్తున్నది కేవలం మన బాధ్యతలు మాత్రమే కాదు, మనకు తెలియకుండా మన వెంటే వస్తున్న కర్మ అనే ఒక అదృశ్య భారం. కర్మ అంటే ఏదో శిక్ష కాదు, అది మనం చేసిన పనుల ప్రతిరూపం. ఈరోజు ఈ వీడియోలో మనం కేవలం కర్మ గురించి మాట్లాడుకోవటం లేదు. ఆ గొలుసులను తెంచుకుని మీ జీవితాన్ని మీరు ఎలా తిరిగి రాసుకోవాలో తెలుసుకోబోతున్నాం. కర్మ అంటే మనం చేసే పని. కాని చాలామంది ఇది గతం అనుకుంటారు. కర్మలో 3 రకాలున్నాయి. సంచిత కర్మ, మన గత జన్మల నుండి పేరుకుపోయిన పనుల కొండ. ప్రారబ్ధ కర్మ, ఆ కొండలో నుండి ఈ జన్మలో మనం అనుభవించడానికి తెచ్చుకున్న ఒక చిన్న భాగం. ఆగామి కర్మ, ఇప్పుడు ఈ క్షణం మనం చేస్తున్న ఆలోచనలు మరియు పనులు. మీ జీవితం ఒక తోట అనుకోండి. 10 ఏళ్ల క్రితం ఎవరో నాటిన ముళ్ల చెట్లు ఇప్పుడు పెరిగి మీకు గుచ్చుకోవచ్చు. అది ప్రారబ్ధకర్మ. కాని ఈరోజు ఆ ముళ్ల చెట్లకు నీళ్లు పోయడం ఆపేసి కొత్తగా పూల మొక్కలు నాటే అధికారం మీ చేతుల్లోనే ఉంది. అదే ఆగామి కర్మ. ప్రేమలో విఫలమైనా, వ్యాపారంలో నష్టం వచ్చినా, నమ్ముకున్న వాళ్ళు మోసం చేసినా మనకు కలిగే మొదటి ఆలోచన నా కర్మ ఇంతే. కాని ఒక్కటి గుర్తుంచుకోండి, ఒక వజ్రం మెరవాలంటే అది చాలా ఒత్తిడిని తట్టుకోవాలి. శ్రీరాముడు అడవులకు వెళ్ళినా, హరిశ్చంద్రుడు శ్మశానంలో కాపలా ఉన్నా అది వారి కర్మను కాల్చుకోవడమే. మీ కష్టాలు మిమ్మల్ని నాశనం చెయ్యడానికి రాలేదు, మిమ్మల్ని శుద్ధి చెయ్యడానికి వచ్చాయి. వచ్చిన కష్టాన్ని చిరునవ్వుతో స్వీకరించడం మొదలుపెడితే మీ సగం కర్మ అక్కడే కరిగిపోతుంది. మీ కర్మను మార్చడానికి 3 మార్గాలున్నాయి. సమర్పణ, నేను చేస్తున్నాను అనే అహంకారాన్ని వదిలేయండి. ఫలితాన్ని దైవానికి లేదా ప్రకృతికి వదిలేయండి. దానం, మీ దగ్గర ఏది తక్కువగా ఉందో అది ఇతరులకు ఇవ్వడం నేర్చుకోండి. మీకు ప్రేమ కావాలంటే ఇతరులను ప్రేమించండి. మీకు సహాయం కావాలంటే ఎవరికో ఒకరికి చిన్న సహాయం చేయండి. మౌనం, అనవసరమైన మాటలు, నెగటివ్ ఆలోచనలు కొత్త కర్మను సృష్టిస్తాయి. మౌనంగా ఉండటం నేర్చుకుంటే ఆగామి కర్మ ఆగిపోతుంది.
ఇప్పుడు అందరూ ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి. మొదటి నిమిషం మిమ్మల్ని బాధపెట్టిన వారిని మనస్ఫూర్తిగా క్షమించేయండి. నువ్వు నాకు చేసిన అప్పు తీరిపోయింది అని మనసులో అనుకోండి. రెండో నిమిషం మీకు ఉన్నదానికోసం కృతజ్ఞత తెలపండి. ఈ శ్వాస, ఈ శరీరం, ఈ క్షణం ఇవన్నీ వరాలే. మూడో నిమిషం నేను కేవలం ఒక సాక్షిని మాత్రమే అని భావించండి. ఈ 3 నిమిషాల నిశ్శబ్దంలో మీ కర్మ ప్రవాహం మారుతుంది. ప్రశాంతతనేది బయటెక్కడో లేదు, మీ లోపలే ఉంది. రుణానుబంధం, సంబంధాల వెనుక ఉన్న కర్మ. మన జీవితంలోకి వచ్చే ప్రతి వ్యక్తి ఒక కారణంతో వస్తారు. కొందరు మనల్ని ప్రేమించడానికి వస్తే, మరికొందరు పాఠాలు నేర్పడానికి వస్తారు. దీనిని రుణానుబంధం అంటారు. మీ ఇంట్లో ఉండే పిల్లలు, మీ జీవిత భాగస్వామి, మిమ్మల్ని నిందించే శత్రువు, వీరంతా మీ గత కర్మ ఖాతాలో భాగస్వాములే. ఎవరైనా మిమ్మల్ని మోసం చేసినప్పుడు కుంగిపోకండి. నా పాత రుణం ఈ రోజుతో తీరిపోయింది, ఇక నేను స్వేచ్ఛాజీవిని అని భావించండి. మీరెప్పుడైతే ఇతరుల మీద కోపం, పగ వదిలేస్తారో అప్పుడే ఆ వ్యక్తితో మీకున్న కర్మగొలుసు తెగిపోతుంది. లేదంటే అదే పగతో మీరు మరో జన్మకు బీజం వేసుకున్నట్టే. బంధాలను తెంచుకోవడమంటే దూరమవడం కాదు, బంధాల వెనుక ఉన్న కారణాన్ని అర్థం చేసుకోవడం. చాలామంది విధి రాసిపెట్టి ఉంది, మనం ఏమీ చేయలేం అని చేతులు ముడుచుకొని కూర్చుంటారు. అది తప్పు. రాసిపెట్టిన విధిని తుడిచేసే శక్తి మీ సంకల్పానికి ఉంది. ఒక చిన్న ఉదాహరణ. వర్షం పడటమనేది ప్రకృతి కర్మ, విధి. కాని గొడుగు పట్టుకుని తడవకుండా వెళ్లడమనేది మీ పురుషార్థం, సంకల్పం. మీరు ప్రతిరోజూ పడుకునే ముందు నేను ఒక శక్తివంతమైన ఆత్మను, నా కర్మను నేను శుద్ధి చేసుకుంటున్నాను అని దృఢంగా సంకల్పించుకోండి. మీ సంకల్పం ఎంత బలంగా ఉంటే మీ ప్రారబ్ధ కర్మ అంత వేగంగా కరిగిపోతుంది. కర్మ అనేది ఒక గోడ అయితే మీ సంకల్పం దానిని కూల్చేసే ఒక సమ్మెట వంటిది. తలరాతను మార్చుకునే కలం మీ చేతిలోనే ఉంది. చివరిగా ఒక్కటి గుర్తుంచుకోండి. మీరు వేల టన్నుల కర్మను మోస్తూ ఉండవచ్చు. కాని దైవకృప లేదా గురువు అనుగ్రహం అనే ఒక్క నిప్పుకణిక ఆ కర్మకుండను భస్మం చేయగలదు. గీతలో కృష్ణుడు చెప్పినట్టు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ.
అంతా ఆ పరమాత్మకే వదిలేసినప్పుడు మీ కర్మ బాధ్యతను ఆయన తీసుకుంటారు. మీరు చేసే ప్రతి పనిని కృష్ణార్పణం లేదా దైవార్పణం చేస్తూ చెయ్యండి. ఫలితం మీద ఆశ లేనప్పుడు కొత్త కర్మ మీ దరికి చేరదు. మీరొక నీటి చుక్కలా కాకుండా సముద్రంలో భాగమైపోండి. సముద్రానికి మురికి అంటదు. అలాగే దైవచింతనలో ఉన్నవాడికి కర్మ అంటదు. ఇన్ని విషయాలు విన్న తరువాత మీకు సందేహం రావచ్చు. ఇదంతా బానే ఉంది వెంకటేష్ గారు, కాని అసలు ఈ కర్మచక్రం నుండి శాశ్వతంగా బయటపడటం ఎలా అని. దీనికి ఒకే ఒక్క రహస్యముంది. అది సాక్షిభావం. ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చాయి, పోయాయి. ఎన్నో సంతోషాలు వచ్చాయి, పోయాయి. కానీ ఆ కష్టసుఖాలన్నింటినీ గమనిస్తున్న మీరు మాత్రం అలాగే ఉన్నారు. ఒక సినిమా తెరమీద మంటలు వచ్చినా తెర కాలదు, వరదలు వచ్చినా తెర తడవదు. మీరు ఆ తెరే. కర్మ అనేది మీ శరీరానికి, మీ మనస్సుకు మాత్రమే అంటుకుంటుంది. మీలోని ఆత్మకు కర్మలేదు, చావులేదు, బాధలేదు. మీరు ఎప్పుడైతే మీ కష్టాన్ని చూసి నాకు కష్టం వచ్చింది అననకుండా, నా మనస్సు కష్టాన్ని అనుభవిస్తోంది, నేను దానిని చూస్తున్నాను అని అనుకుంటారో, అప్పుడు మీరు కర్మచక్రం నుండి విముక్తులవుతారు. గుర్తుంచుకోండి, మీరు ఈ ప్రపంచంలోకి ఏదో సాధించడానికి రాలేదు. మీరు ఎవరో తెలుసుకోవడానికి వచ్చారు. మీరు కేవలం ఒక మనిషి మాత్రమే కాదు, మీరు ఒక అనంతమైన శక్తి. ఈ సత్యాన్ని మీరు గ్రహించిన క్షణమే మీ కర్మ మీ కాళ్ల దగ్గర దాసోహమంటుంది. ఇకపై మీరు కర్మకు బానిసలు కాదు, మీ జీవితానికి మీరే రాజులు. మిత్రులారా, కర్మను మార్చడానికి సంవత్సరాలు పట్టదు. ఒకే ఒక్క క్షణం చాలు. ఆ క్షణం నేను మారుతాను అని మీరు అనుకునే క్షణం. మీరు గతాన్ని మార్చలేరు, కానీ భవిష్యత్తును ఈరోజే నిర్మించుకోవచ్చు. చీకటిని తిట్టడం కంటే చిన్న దీపం వెలిగించడం మేలు. మీ ఆలోచనలను మార్చండి, మీ జీవితం మారుతుంది. మీలోని దైవత్వాన్ని నమ్మండి. ఈ వీడియో మీ మనసును తాకితే కష్టాల్లో ఉన్న ఒక్కరికైనా షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని పంచుకోవడం కూడా ఒక గొప్ప కర్మ.